శివుడికి భార్య శరీరంలో సగమై ఉంది, విష్ణుమూర్తికి వక్షస్థలం మీద ఉంది. మన అదృష్టం మనకి మన నెత్తి మీద ఉన్నారు భార్యలు, సంతోషం. మనం వాళ్ళకంటే గొప్పవాళ్ళం. సర్వమంగళాచార్యులు గారని ఒక ఆయన ఉండేవాడు, బహు చమత్కారంగా మాట్లాడేవాడు సర్వమంగళ శాస్త్రి గారు. నిజామరాజులు పరిపాలించే కాలం అది. అందులో ఒక ఉద్యోగం ఉన్నాడు, శిరస్థాదార్ వాడి పేరు అది. శిరస్థాదార్ అనగానే ఈ పండితుడికి తోచింది, వాసి నీకు అర్థం లేకపోవడం ఏమిటా, నిన్ను పొగడడానికి అద్భుతంగా ఉంది. ఉరస్థదారో భగవాన్ రమేశక, పార్శ్వస్థదారో భగవాన్ ఉమేశక, శిరస్థదారో హి త్వమేవ రాజన్ అన్నారు. మా దేవతల్లో విష్ణుమూర్తి ఉన్నాడయ్యా, ఆయన ఉరస్థదారహ, దారని దార అంటే భార్య, ఆయన్ని వక్షస్థలంలో పెట్టుకున్నాడు. పార్శ్వస్థదారో భగవానుమేశక, పార్వతీపతి పరమేశ్వరుడు ఉన్నాడే, ఆయన సగభాగంలో పెట్టుకున్నాడు. బ్రహ్మదేవుడు కూడా నాలుక మీద పెట్టుకున్నాడు. కానీ నీకు మళ్ళీ శిరస్థదారో త్వమేవ రాజన్, భార్యను నెత్తి మీద పెట్టుకున్నవాడు నువ్వు ఒక్కడవే ఉన్నావయ్యా అన్నట్ట.